నమస్తే ఫ్రెండ్స్, నేను మీనుగాల Rajitha. Welcome back to our CR channel. ఈరోజు వీడియోలో నేను పెసరట్టుకు మేము ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఒకసారి చూడండి. 2 కప్పుల పెసర్లు అయితే తీసుకున్నాను. దీంట్లో 1 కప్పు బియ్యం అయితే వేసుకుంటున్నాను. ఇది నైట్ నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకుందాం. ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నానండి. దీంట్లో వాటర్ వేసుకుంటున్నాను. నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నైట్ అయితే ఈ పెసలు నానబెట్టుకున్నాం కదండి, దీంట్లో వాటర్ అయితే వంపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. మనకు పిండిలో అయితే నేను సాల్ట్ వేసుకున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి ఇలా అదుముకోవాలండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.